కొల్లాపూర్ RID గోల్డెన్ జూబ్లీ ఉత్సవాలు వైభవంగా ముగిశాయి. RID విజన్ 2050 కోసం ప్రతి ఒక్కరూ సహకరిస్తామన్నారు పూర్వ విద్యార్థులు. విలువలు, సంస్కారంతో కూడిన విద్య అందించేలా చూస్తామన్నారు. 3 రోజుల వేడుకలో అనేక జ్ఞాపకాలు పదిలపరుచుకున్నారు.
బాల్యపు అనుభూతులు మధురం, స్నేహపు మధురానుభవాలు మధురం, ఈ కలయిక మధురం, ఈ అలుమినై మధురం అన్నట్లుగా నిలిచింది 3 రోజుల RID గోల్డెన్ జూబ్లీ ఉత్సవాల సంబురం. ఎన్నో జ్ఞాపకాలు, మరెన్నో అనుభూతులను మిగిల్చిన రాణి ఇందిరాదేవి స్వర్ణోత్సవాలను తమ మనస్సులో పదిలంగా నింపుకున్నారు పూర్వ విద్యార్థులు. కాంగ్రెస్ ఎంపీ మల్లు రవి ఈ వేడుకలో పాల్గొని ఆనాడు కొల్లాపూర్ రాజా కల్పించిన సౌకర్యాలు ఇక్కడ చదువుకున్న వారిని ఒక అడుగు ముందుకు వేసేలా చేసిందన్నారు. తర్వాత జరిగిన ప్యానెల్ డిస్కషన్లో తెలంగాణ పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు, My Home group అధినేత doctor Jupally Rameswararao, BITS VC professor V Ram Gopalrao, Harvard university professor K Jayaram Reddy పాల్గొని తమ సక్సెస్ స్టోరీ, చిన్ననాటి జ్ఞాపకాలను పంచుకున్నారు.
స్కూలు, టీచర్సు, సాన్నిహిత్యం, కుటుంబ సభ్యులు అంటే అన్ని ఇవన్నీ కలగలిసినప్పుడు RID స్కూల్ పాత్ర ప్రభావం ఉంది.
ఒక విద్యార్థిని సొంత పిల్లల కన్నా ఎక్కువ ఓనప్ చేసుకొని వీళ్ళు తప్పనేది చేయకూడదు, మంచి విషయాలు నేర్చుకోవాలి అనేటువంటి సిస్టమ్ను మోటివేట్ చేశారు.
అందరి సహకారంతో ఈ స్థాయికొచ్చామన్నారు. చదువే తరగని ఆస్తి అన్నారు.
5 గంటలకి బయటికి వెళ్తే మళ్ళీ 7:30 8 o'clock వరకు అంటే ఆటలు ఆడుకునే వాళ్ళం. ఫ్రెండ్షిప్స్ అంటే చాలా డీప్ ఫ్రెండ్షిప్స్ అన్నమాట.
ఫ్రెండ్స్ అందరినీ చూడాలి, ఎంతోమంది ఉన్నారు నాకు. This is one of the best events, I think life changing event.
ఈ సందర్భంగా విడుదల చేసిన సావనీర్లో కొల్లాపూర్ విద్యార్థులకు చక్కని వాతావరణం కల్పించడమే RID విజన్ 2050 లక్ష్యమన్నారు. అలాగే స్కూల్ భవనంలో పైలాన్ని ఆవిష్కరించారు. సాయంత్రం తమన్ మ్యూజికల్ షో కొల్లాపూర్ ప్రజలను అలరించింది.
దావతే ఇస్తారా రత్తారత్తారే.